మహిమ కలుగునుగాక. అలాగే దేవుని సన్నిధిలో కూడి ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం వింటున్న మీకు అందరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు ధ్యానం చేద్దాం. మనం చదువుకున్నట్లుగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ వచనంలో, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి. మనం చదివిన యొక్క వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. అక్కడ దేవుడు పిల్లలారా అని ఎవరిని సంబోధిస్తున్నాడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? పిల్లలారా అని ఎవరిని పిలుస్తున్నాడు అని ఆలోచన చేస్తే చిన్నపిల్లల్ని అనుకో అనుకుంటారు కొంతమంది. పిల్లలు అనంటే చిన్నపిల్లల్నే దేవుడు పిలిచేది అనుకుంటున్నారు. పిల్లలారా అంటే పిల్లలకి సంబంధించింది కదా అనుకుంటున్నారు చాలామంది. పిల్లలారా అనంటే ఆయన సంబోధించి పిల్లలారా అని సంబోధించి ఎవరి గురించి ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని గురించి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని ఆయన సంబోధించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ భూమి మీద ఉన్న వారందరూ పిల్లలయ్యారు అనంటే ఈ భూమి మీద ఉన్న వారందరూ కూడా వారు ఏ దేశానికి సంబంధించిన వారైనా, ఏ కులానికి సంబంధించిన వారైనా, ఏ మతానికి సంబంధించిన వారైనా, ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా, ఏ జాతికి సంబంధించిన వారైనా, ఏ రంగుకు సంబంధించిన వారైనా, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుని చేత సృజించబడినవాడు, దేవుని చేత పుట్టించబడినవాడు. కాబట్టి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన పిల్లలే. హల్లెలూయా. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క కుమారుడే, దేవుని యొక్క కుమార్తెనే. పిల్లలు అని అంటే పెద్ద వయసు వారైనా తల్లిదండ్రులకు పిల్లలే, ముసలి వారైనా వారి తల్లిదండ్రులకు వారు పిల్లలే. పిల్లలనంటే చిన్నపిల్లలప్పుడే పిల్లలు, పెద్దవాళ్ళైన తర్వాత పిల్లలు కాదు అనుకోవడానికి లేదు కదా. అట్లనే ఈ భూమి మీద ఉన్నటువంటి చిన్నపిల్లలైనా, యవనస్తులైనా, వృద్ధులైనా ఎవరైనా సరే వీరందరూ కూడా దేవుని పిల్లలే.
ఆయన పిల్లలారా అని పిలుస్తున్నాడు అని అంటే, అక్కడ పిల్లలారా అని సంబోధిస్తున్నాడు అని అంటే ఎవరిని అని ఆలోచన చేస్తే ఈ భూమి మీద ఉన్న మనుషులందరినీ ఆయన పిల్లలారా అని పిలుస్తూ, మీరు వచ్చి నా మాట వినుడి. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరినీ కూడా పిల్లలారా అని సంబోధించి మాట్లాడుతూ, పిల్లలారా అని పిలుస్తూ ఆయన అంటున్నాడు కదా, మీరు వచ్చి నా మాట వినుడి, come to me, listen my word అంటున్నాడు. నా దగ్గరికి రండి, నా మాట వినండి అని మాట్లాడుతూ ఉన్నాడు. సాధారణంగా ఏ తల్లిదండ్రి అయినా వాడి వారి కడుపున పుట్టిన పిల్లలు వారి మాట వినాలని కోరుకుంటారా, లేకపోతే పక్కింటోళ్ళ మాట, ఎదురింటోళ్ళ మాట వినాలని కోరుకుంటారా? సాధారణంగా ఏ తల్లిదండ్రి అయినా నా పిల్లలు నా మాట వినాలి అని కోరుకుంటారు. అప్పుడప్పుడు కొంతమంది తల్లిదండ్రులు వేరే వాళ్ళతో చెప్తా ఉంటారు. ఏమని చెప్తా ఉంటారంటే, మా అబ్బాయి మా మాట వినట్లేదు అంటారు, మా అమ్మాయి మా మాట వినట్లేదు అంటారు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులకు ఉండే ఆశ ఏంటి? వారి పిల్లలు వారి మాట వినాలి. అట్లనే దేవునికి ఉన్న ఆశ ఏంటనంటే, దేవుడు ఏం కోరుకుంటున్నాడనంటే, నా పిల్లలు నా మాట వినాలి. ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని చేత సృజించబడిన ప్రతి మానవుడు కూడా కుమారుడు, కుమార్తె, లేక స్త్రీ అయినా పురుషుడైనా నపుంసకులైనా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. కాబట్టి ఆయన వీరందరినీ పిలుస్తూ ఏమన్నాడంటే, నా మాట వినండి అంటున్నాడు. మొట్టమొదటి మానవుడైన ఆదాము, హవ్వ వాళ్ళిద్దరూ దేవుని చేత సృజించబడినటువంటి ఆది మానవులు, మొట్టమొదటి మనుషులు. వాళ్ళిద్దరూ కూడా మొదట్లోనే దేవుని మాట వినకుండా సాతానుడు మాట విన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా చాలామంది దేవుని మాట వినకుండా సాతానుడు మాట విని దేవుని మాటకు లోబడకుండా సాతానుడు మాటకు లోబడుతున్నారు. దేవుడు అందుకే చాలా స్పష్టంగా అక్కడ అంటున్నాడు, మీరు వచ్చి నా మాట వినుడి. మీరు నా మాట వినట్లేదు, మీరు సాతానుడు మాట వింటున్నారు. ఆదాము హవ్వ అనబడిన ఆ ఆది దంపతులు, ఆది మానవులు, వారిద్దరూ కూడా దేవుని మాట వినకుండా సాతానుడు మాట విన్నందుకు వారి జీవితాల్లో శాపాన్ని కొని తెచ్చుకున్నారు. ఈ భూమి మీద చాలామంది దేవుని మాట వినకుండా వారి జీవితాలను శాపగ్రస్తం చేసుకుంటున్నారు. సాతానుడు మాటలు శాపాన్ని సమకూరుస్తాయి.
సాతానుడు మాటలు రకరకాల బాధలను తీసుకొచ్చి పెడతాయి జీవితంలో, రకరకాల కష్టాలను తీసుకొచ్చి పెడతాయి, రకరకాల రోగాలను తీసుకొచ్చి పెడతాయి, రకరకాల బాధలను తీసుకొచ్చి పెడతాయి సాతాను యొక్క మాటలు. ఆది మానవులైనటువంటి ఆదాము హవ్వ వారిద్దరు కూడా దేవుని మాట వినకుండా సాతానుడు మాట విన్నందుకు వారు మరణాన్ని కొని తెచ్చుకున్నారు. శాపం ఏ రూపంలో వచ్చిందనంటే మరణం రూపంలో వచ్చింది. అంతకుముందు వాళ్ళకి మరణం లేదు. దేవుడు వారిని మరణం లేని వారిగా తయారు చేశాడు. చావు లేని వారిగా, ఎల్లప్పుడూ జీవించే వారిగా వారిని దేవుడు సృజిస్తే, వారు దేవుని మాట వినకుండా సాతానుడు మాట విన్నందుకు వారికి వచ్చిన శాపం, వారికి వచ్చిన శిక్ష ఏంటనంటే కొన్ని సంవత్సరాలే మీరు బ్రతుకుతారు, ఆ తర్వాత మీరు చావాల్సిందే అనేటువంటి ఆ మరణాన్ని దేవుడు విధించాడు. ఎప్పుడైతే సాతానుడు మాట విన్నారో వాళ్ళ జీవితాల్లో మరణం అనేది వాళ్ళని ఏలుతూ వచ్చింది, శాపం అనేది వారిని ఏలుతూ వచ్చింది. రకరకాల బాధలు, కష్టాలు వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వారికి కలిగినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మానవుడు దేవుని మాట వినకుండా సాతానుడు మాట విని, సాతానుడు చెప్పినట్టుగా, దుష్టుడు చెప్పినట్లుగా, అపవాది చెప్పినట్లుగా జీవిస్తూ ఉన్నందుకు దేవుడు తన పిల్లల్ని పిలుస్తూ, తన పిల్లల్ని సంబోధించి, ఈ భూమి మీద ఉన్న మనుషులను సంబోధించి పిల్లలారా అని పిలుస్తూ అంటున్నాడు కదా, మీరు వచ్చి నా మాట వినుడి. హల్లెలూయా. మీరు వచ్చి నా మాట వినుడి. ఏ తల్లిదండ్రి అయినా సరే వారు కడుపును పుట్టినటువంటి వారి పిల్లలు నా మాట వినాలనే కోరుకుంటారు. అలాగనే దేవుని కడుపును పుట్టిన వారం మనమందరము, దేవుని పిల్లలం మనమందరము. We are చేసుకోలేదు. తల్లి గర్భంలో పిల్ల పిండముగా రూ కీర్తనలో మాట్లాడతాడు. కీర్తన రూ ఆఫీస్ నిర్మించాడు, అది నిర్మించాడు, ఇది నిర్మించాడు అని అంటే, నిర్మించడం అంటే కట్టడం, తయారు చేయడం చేశాడు. అక్కడ అంటున్నాడు కదా, నాకు రూపు ఏర్పరిచెను. నీ హస్తములే ప్రతి మానవుణ్ణి తల్లి వారిని వారే నిర్మించుకోవట్లే తల్లి గర్భంలో. ప్రతి మానవుని యొక్క అవయవాలను నిర్మించిన వారు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నా యేసుక్రీస్తు ప్రభువారు, the creator, సృష్టికర్త. హల్లెలూయా. సృష్టికర్త ఆయన సృష్టినంతటిని కలగజేశాడు తన వాక్కు చేత. మనిషిని మాత్రం తన చేతులతో తయారు చేశాడు.
అందుకే అంటున్నాడు, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను. ఇప్పుడు చెప్పక తప్పదు ఏంటంటే, నన్ను దేవుడు తయారు చేశాడు, నేను దేవుని బిడ్డను, నేను దేవుని పిల్లవాణ్ణి, నేను దేవుని పిల్లను, నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను. అందుకే అంటున్నాడు, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి. సాతానుడు మాట వినబట్టే ఈ రోజున నీ కుటుంబంలో నెమ్మది లేదు. సాతానుడు మాట వినబట్టే ఈరోజు నీ జీవితంలో సమాధానం లేదు. సాతానుడు మాట వినబట్టే ఈరోజు నీ జీవితంలో, నీ శరీరంలో ఆరోగ్యం లేదు. ఈ రోజున దరిద్రం వాటిల్తా ఉంది, శాపం ఏల్తా ఉంది, నెమ్మది లేని బ్రతుకు, భయంతో కూడిన జీవితం, రకరకాల శాపాలు, రకరకాల కష్టాలు, రకరకాల బాధలు, రకరకాల ఇబ్బందులు, శోధనలు కుటుంబాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. దేనికి కారణం ఏంటంటే, దీనికి గల కారణం దేవుని మాట వినకపోవడమే. దేవుని మాట వినకపోబట్టి ఆది మానవుల దగ్గర నుండి మనం చూస్తున్నాం, ఎంతోమంది భక్తులండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది మనుషులు దేవుని మాట వెనక శాపగ్రస్తులు అయిపోయారు. దేవుని మాట వెనక మరణాన్ని తెచ్చుకున్నారు. దేవుని మాట వెనక లేనిపోని బాధలు తెచ్చుకున్నారు, కష్టాలు తెచ్చుకున్నారు, అవమానాలు తెచ్చుకున్నారు. దేవుని చేత మొత్తబడ్డారు, దేవుని చేత శిక్షించబడ్డారు దేవుని మాట విననందున. దేవుని మాటకు లోబడక, దేవుని మాట వెనక, దేవుని మాట త్రోసివేసి, దేవుని మాట అంటే ఇష్టం లేక, దేవుని మాట ఎంతో విలువైనది, ఎంతో మంచిది, మేలు చేసేటువంటి దేవుని మాటలు వినకుండా చాలామంది శాపగ్రస్తులైపోతా ఉన్నారు. చూడండి, ఎనభై ఒకటో కీర్తనలో ఏమని రాయబడిందో. కీర్తన గ్రంథము ఎనభై ఒకటో కీర్తన పదమూడో వాక్యం. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములు అనుసరించిన ఎడల ఎంత మేలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు కదా, నా ప్రజలు నా మాట వినిన ఎడల ఎంత మేలు. మేలా తేలా? దేవుని మాట వింటే మానవుని జీవితానికి మేలు. దేవుని మాట వినకపోతే మానవుని జీవితానికి మేలుకు ప్రతి ప్రతిగా కీడు. మేలుకు వ్యతిరేకమైన పదము కీడు. దేవుని మాట వింటే మానవుని జీవితంలో మేలు అనుభవిస్తాడు, అంటే దేవుడు మేలు చేస్తాడు. హల్లెలూయా. దేవుని మాట వింటే ఆయన మానవుని జీవితానికి మేలులు చేసేవాడై ఉంటాడు. నీ ఉద్యోగంలో మేలు చేస్తాడు, వ్యాపారంలో మేలు చేస్తాడు, చదువుల్లో మేలు చేస్తాడు, వ్యవసాయంలో మేలు చేస్తాడు, వ్యాపారంలో మేలు చేస్తాడు. అన్ని విషయాల్లో ఆయన మేలు అనుభవించగలుగుతావు. దేవుని మాట వినడం ఉన్నాయి, పరిపాలిస్తూ ఉన్నాయి. అందును బట్టి దుఃఖం కలుగుతూ ఉంది, అందును బట్టి ఏడుస్తూ ఉన్నారు చాలామంది. అక్కడ అంటున్నాడు, నా ప్రజలు నా మాట వినిన ఎడల ఎంత మేలు, ఎంత మేలు. దేవుని మాట వింటే మానవుని జీవితానికి మేలులు కలుగుతాయండి. ఆది మాట వినకుండా సాతానుడు మాట వినినందున మేలుకు బదులుగా కీడు అనుభవించారు. అబ్రామ్ అని ఒక భక్తుడున్నాడు బైబిల్లో. అబ్రాముడు ఏదో అంటారు చూసారా, రెక్కాడితే కానీ ఆ డొక్కాడద. కష్టజీవి ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు తిండికి వెళ్ళేది, బత్తం గడిసేది. అలాంటి అబ్రాము దేవుని మాట విన్నాడు. దేవుడు తనతో క్రమక్రమంగా అబ్రామును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. కటిక దరిద్రుడు ఎంతటి వాడయ్యాడనంటే బైబిల్ గ్రంథంలో రాయబడింది, హేతు కుమారులు వచ్చి అంటారు, నీవు మా మధ్య మహారాజువై ఉన్నావయ్యా అని మాట్లాడతారు. ఒక దీనుడు, ఒక దరిద్రుడు, ఏమి లేనివాడు దేవుని మాట వినినందున దేవుని మాట విన్నాడు. అబ్రాము దేవుని మాట విన్నాడు. అలాగనే బైబిల్ గ్రంథంలో లోతు అని ఇంకొక వ్యక్తి ఉంటాడు. అలాగనే బైబిల్ గ్రంథంలో నోవహు అని ఇంకొక వ్యక్తి ఉంటాడు. అలాగే అలాగే బైబిల్ గ్రంథంలో ఇస్సాక్ అని అదే అబ్రహాము కుమారుడు ఉంటాడు. బైబిల్ గ్రంథంలో చూస్తే చాలామంది వారి జీవితాలలో దేవుని ఆశీర్వాదాలు చూశారు, దేవుని యొక్క మేళ్ళు అనుభవించారు. అందుకే అక్కడ అంటున్నాడు, నా ప్రజలు నా మాట వినిన ఎడల ఎంత మేలు, ఎంత మేలు. దేవుని మాట వినడం వల్ల మేళ్ళు, దేవుని మాట వినటం వల్ల ఆశీర్వాదాలు. చూడండి బైబిల్ గ్రంథంలోని ఒకసారి మనము లూకా సువార్త ఐదో అధ్యాయం దగ్గరికి వెళితే, లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం.
ఆయన బోధించుట చాలించిన తరువాత
ఆయన బోధించుట చాలించిన తర్వాత
నీవు దోనెను లోతునకు
నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకు ఏమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
చేపలు పట్టు వలలు వేయి. సీమోను సీమోను ఏలినవాడా, రాత్రి అంతా నాకేమీ
వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. చాలమ్మ, హల్లెలూయా. చూడండి, ఒక రోజున సీమోను అనబడిన వ్యక్తి తన వృత్తి పని చేసుకుంటున్నాడు. తన యొక్క పని చిన్ననాటి నుండి చేపలు పట్టే పని. ఆ చేపలు పట్టే పనిలో తాను వెళ్తూ ఉండగా ఒకరోజు ఆయన ఎంత ప్రయాసపడ్డాడో, ఎంత కష్టపడ్డాడో, ఆ సముద్రమంతా తిరిగాడు, నైట్ అంతా కూడా, రాత్రంతా ప్రయాసపడితే అంటున్నాడు. ఒక రాత్రంతా తిరిగాడు సముద్రంలో, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అన్ని చోట్ల వలలు వేశాడు. ఏ ఏ స్థలంలో ఎలాంటి చేపలు పడతాయో తనకి చిన్నప్పటి నుండి బాగా తెలుసు, ఎందుకంటే చిన్నప్పటి నుండి అదే పనిలో ఉన్నాడు కాబట్టి.
ఆ రాళ్ల మధ్యలో వేస్తే ఎలాంటి చేపలు పడతాయి, ఆ నాచులో వేస్తే ఎలాంటి చేపలు పడతాయి, లోతులోకి వెళ్ళేస్తే ఎలాంటి చేపలు పడతాయి, దరికొచ్చి వేస్తే ఎలాంటి చేపలు పడతాయి, అవన్నీ కూడా చిన్ననాటి నుండే, ఏదో అంటారుగా వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు తనకు చిన్ననాటి నుండే తెలుసు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా తనకు దొరకలేదు. అందువలన ఆయన ఎంతో దిగులు పడతా ఉన్నాడు, ఎంతో బాధపడతా ఉన్నాడు, ఎంతో వేదన పడతా ఉన్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డా కానీ ఒక్క చేప కూడా దొరకలేదే అని చాలా బాధపడతా ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన దగ్గరికి వచ్చి దోనెను లోతుకు నడిపించి వల వేయి అన్నాడో, అప్పుడు అంటున్నాడు కదా, నీ మాట చొప్పున వల వేస్తానయ్యా. ఎవరి మాట చొప్పునంట? అంటే దాని అర్థం ఏంటి? నీ మాట నేను వింటానయ్యా అని చెప్తున్నాడు. హల్లెలూయా. మనమైతే ఏమంటాం? ఏంది ప్రభా నువ్వు చెప్పేది, రాత్రంతా వేసినాం, మళ్ళీ ఇప్పుడు లోపల పోయేయటం ఏంటి? కొంతమందికి అతికి తెలి అతికి తెలివి ఎక్కువ ఉంటుంది. దేవుని దగ్గర అతికి తెలివి చూపిస్తూ ఉంటారు. మనుషుల దగ్గర అతికి తెలివి చూపిస్తే అది వేరు, కానీ దేవుని దగ్గర అతికి తెలివి చూపిస్తూ ఉంటారు కొంతమంది. దేవుని దగ్గరే తెలివి కల్లోలం అన్నట్టుగా అనిపించుకోవాలని చూస్తుంటారు, కానీ దేవుడు వాళ్ళని తిక్కలోలాగా చూస్తూ ఉంటాడు. దేవుడి దగ్గర మేమే గొప్ప తెలివి కల్లోలం, దేవుడికి ఏం తెలియదు అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. దేవుడినే చిన్న చూపు చేసి చిన్న చూపు చూసి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ సీమోన్ అంటున్నాడు కదా, నీ మాట చొప్పున వేస్తాను వల, నువ్వు చెప్పావుగా నేను వేస్తాను. వారు అలాగు చేసి, మనం చదివిన ఆ ఆరో వచనంలో, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. హల్లెలూయా. ఎలాగు చేసి? దేవుడు చెప్పినట్టుగా లోతునకు నడిపించి వల వేశాడు. అంటే దేవుని మాటకి తను లోబడ్డాడు. ఎప్పుడైతే దేవుని మాట విన్నాడో, దేవుని మాట విన్న సీమోను దేవుడు చేసిన మేలు అనుభవించాడు. హల్లెలూయా. దేవుడు చేసిన మేలును తన కళ్ళారా చూశాడు. అందుకే అంటున్నాడు, నా ప్రజలు నా మాట వింటే ఎంత మేలు. నా ప్రజలు నా మాట వినాలి. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి. ఎంతగా దేవుని మాట వినగలుగుతున్నావు? దేవుని మాటలు త్రోసివేసేవారు ఎంతమంది? దేవుని మాటలు లోబడేవారు ఎంతమంది? దేవుని మాటలు విని ఆ ప్రకారం జీవించేవారు ఎంతమంది? దేవుడి మాట విని ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళేవారు ఎంతమంది? దేవుని మాటను ధిక్కరించి దేవుడు చెప్పేది ఎందులే మాకు అన్నీ తెలుసు అని దేవుని మాటలు త్రోసివేసి జీవించేవారు ఎంతమంది? ఆ సీమోను దేవుని మాట విన్నాడండి. నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత ఆ వలలంట పిగిలిపోతున్నాయంట.
అంటే వారి వల కూడా భరించలేకపోయింది, అన్ని చేపలు పడ్డాయి. వారి వలలు కూడా పిగిలిపోయి అంత చేపలు పడ్డాయి. రాత్రంతా ప్రయాసపడ్డాడు. నా ప్రియతల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో, ఎంత కష్టపడుతున్నావో, ఎంత కష్టపడినా సరే మేలనేది చూడలేకపోతున్నావా? ఎంత ప్రయాసపడినా సరే నీ జీవితం ఎదుగుబొదుగు లేకుండా ఉందా? నువ్వు ఎంత ప్రయాసపడినా సరే నీ ప్రయాసానికి తగినట్టుగా నీ జీవితం వర్ధిల్లట్లేదా? నీ కుటుంబం వర్ధిల్లట్లేదా? నీ కుటుంబం, నీ జీవితం పై స్థాయికి రాలేకపోతుందా? దేవుని మాట విని ప్రయాసపడు, దేవుని మాట విని ప్రయత్నం చేయి, దేవుని మాట విని నీ నీ పనుల్లో ముందుకు వెళ్ళు. దేవుడే నీ పనుల్లో నీకు మేలు కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడు, ఆయన సెలవిస్తాడు. తప్పకుండా దేవుడు నీ యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదించగా నువ్వు మేలులు పొందగలుగుతావు. నీ నీ జీవితం క్రమక్రమంగా వృద్ధిలోనికి వస్తుంది. హల్లెలూయా. ఆ రోజున సీమోను దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా వల వేసినందున అతడు ఎంతగానో ఆశీర్వదించబడ్డాడండి, మేలు చూడగలిగాడు. అందుకే దేవుడు అంటున్నాడు, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి. ఇప్పుడు చెప్పండి, దేవుని మాట వింటే మేలా కీడా? సాతానుడి మాట వింటే కీడు, దేవుని మాట వింటే మేలు. అందుకొరకు దేవుని మాట వినడానికి కుటుంబ సమేతంగా రావాలి దేవుని సన్నిధికి. ఎట్లా రావాలి? కుటుంబ సమేతంగా రావాలి. నువ్వో నేను రానులే అంటారు కొంతమంది డైలాగులు. ఇంట్లో ఒకళ్ళు చర్చికి వస్తూ ఉంటే ఇంకొకళ్ళు అంటారుగా, నీకు నచ్చిందిలే నాకు నచ్చలే. ఏమి నచ్చలే? చర్చి నచ్చలే, అయ్యగారు నచ్చలే, దేవుడు నచ్చలే, దేవుని వాక్యం నచ్చలే. ఎందుకంటే లోపల వేరే ఉన్నాయి నచ్చినాయి, నచ్చినాయి లోపల వేరే ఉన్నాయి. ఆ లోపల ఉన్న ఏమంటున్నాయంటే నాకొద్దు నువ్వే పో. దేవుడు మేలులు చేసేవాడండి, ఆయన కీడు చేసే దేవుడు కాదు. ఆశీర్వదించే దేవుడు, వృద్ధిలోకి తీసుకొని వచ్చే దేవుడు, కుటుంబంలో శాపాన్ని తొలగించే దేవుడు, బాధలు తొలగించే దేవుడు. దిగులు పడిన వేళలలో దరి చేరిన నా దేవా, అవమానపు చీకటిలో దిగులు పడిన వేళలలో దరి చేరిన నా దేవా, అవమానపు చీకటిలో బలమిచ్చిన నా దేవా, విడువను ఎడబాయనని పలికిన నా దేవా, విడువను ఎడబాయనని పలికిన నా దేవా, నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడై ఉన్న నీ కృపయే ఆధారం. ఆశ్రయమో నాకు ఆశ్రయమో, ఆపత్కాలమందు ఆశ్రయమో, నీ నామమే ఆశ్రయమో. హల్లెలూయా, హల్లెలూయా. ఆపత్కాలములో ఆయన నామమే మనకు ఆశ్రయం. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడని నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో రాయబడింది. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆ బాధలో ఉన్నప్పుడు సీమోను దేవుడి మాటకు లోబడ్డాడండి. ఏ రోజున బాధలో ఉన్న వాళ్ళు ఎంతమంది లోబడుతున్నారు? ఎన్ని బాధలైనా పడతాం, యేసుప్రభు మాత్రం మాకొద్దు. ఎవరొద్దమ్మా? పాడరాదు. ఎవడికి నష్టం? దేవుడికి నష్టమా? పడు. ఎన్ని కష్టాలైనా పడతాం పాస్టర్ గారు, చర్చికి మాత్రం రామండి. చర్చికి వస్తే దయ్యం పట్టుద్ది. పట్టుద్దా పోయిద్దా? పట్టిన దయ్యం పోయిద్ది చర్చికి వస్తే. హల్లెలూయా. చర్చికి వస్తే పట్టిన దయ్యం బాద్ది, కానీ దయ్యం బావద్దంట. ఉండాలి, లోపలనే ఉండాలి, మంచిగా గూడు పోసుకొని ఇంకా నాశనం చేస్తూ ఉండాలి, ఇంకా నష్టాన్ని చేస్తూ ఉండాలి, ఇంకా కష్టాలు చేస్తూ ఉండాలి, ఇంకా బాధలు పెడతా ఉండాలి. సంబరంగా అనిపిస్తుంది అప్పుడు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా హాయిగా అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. ఎన్ని బాధలైనా పడతామండి, ఇది మాత్రం మాకొద్దు, మేము మాత్రం దిగము దాంట్లోకి. ఇది అది బావి బొంద అయినట్టు, ఇది బాయ దిగటానికి, ఇది మార్గం. భూలోకంలో నుండి పరలోకానికి తీసుకెళ్లే మార్గం ఇది. ఈ మార్గంలో మనం నడవలసిన వారమే ఉన్నాం. ఈ మార్గం గుండానే నిత్యత్వంలో ప్రవేశించవలసిన వారమే ఉన్నాం. బాధలు, కష్టాలు ఈ రోజున ఎంతోమంది కుటుంబాలను వేధిస్తూ ఉన్నాయి. ఎన్నో జీవితాలు బాధలను బట్టి, కష్టాలను బట్టి నాశనం అయిపోతూ ఉన్నాయి. పాపం కొంతమంది ఇంట్లో ఉంటారండి, యేసుప్రభు అంటే బాగా ఇష్టం వాళ్ళకి, యేసుప్రభు అంటే వాళ్ళకి బాగా నమ్మకం, మందిరానికి రావాలనుకుంటారు. కానీ కొంపలో కొంతమంది వస్తారు కదా, ఏంటంటే వాళ్ళకున్న రోగం వీళ్ళని రానివ్వదు. ఏ ఆడికే పోయేదే, ఆడికిరా పోయేదే, మన ఇంటా వంట లేదు ఇది. మరి ఎవరింటా వంట ఉంది ఇది? ఎవరింటా వంట లేదు. ఒక సమయం వచ్చినప్పుడే నమ్ముకున్నాం ఆయన్ని, ఆయన నిజమైన దేవుడని, ఆయన మేలు చేసే దేవుడని, శాపం తొలగించే దేవుడని, ముఖ్యంగా పరలోకం ఇచ్చే దేవుడని, నిత్యత్వాన్ని ఇచ్చే దేవుడని, ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడని. మొన్న సినిమా హీరోయిన్ ఎవరావిడ, దివ్యవాణి గారు. దివ్యవాణి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉన్నారు. ఒక వ్యక్తి ఆమెను ఇంటర్వ్యూ చేస్తున్నారు.
యేసు ప్రభుని మీరు ఎందుకు నమ్ముకున్నారు అని చెప్ అని అడుగుతుంది ఆవిడ. యేసు ప్రభుని మీరు ఎందుకు నమ్ముకున్నారని అంటే, మీకు తెలుసో లేదో చాలామంది సినిమా హీరోయిన్లు హీరోలు యేసు ప్రభుని నమ్ముకున్నారు ఈ రోజున. నగ్మ ఈరోజు కూడా ఆవిడ యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని ఒక మంచి క్రైస్తవురాలుగా జీవిస్తూ ఉంది. జయసుధా కూడా నమ్మిందిలేండి, కాకపోతే కొంచెం ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు. ఈ దివ్యవాణి కూడా అంతే పాపం, మరి ఎందుకో వాళ్ళకున్న పరిస్థితులు ఏంటో అర్థం కావు, కానీ రాజకీయంలో కూడా ఉంటుంది ఆవిడ. కానీ మొత్తానికైతే మొన్న ఏమని చెప్తా ఉన్నారనంటే, ఆ ఆ దివ్యవాణి అనే యాక్ట్రెస్, ఆ సినిమా హీరోయిన్ ఏమని చెప్తున్నారనంటే, మీరు యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నారని అక్కడున్న ఆ యాంకర్ క్వశ్చన్ చేస్తూ ఉంటే ఆవిడ చెప్తా ఉంది కదా, యేసు ప్రభు సమాధిలో నుండి మృత్యుంజయుడిగా లేచిన నిజమైన దేవుడు అండి అని చెప్తుంది ఆవిడ. హల్లెలూయా అని ఆవిడ ఏమని చెప్తుందనంటే, యేసు ప్రభు వారి కనుక సమాధిలోనే ఉంటే, ఆయన శరీరం కానీ ఆయన కానీ సమాధిలోనే ఇప్పటికీ ఉంటే సైంటిస్టులు విడిచిపెట్టరు కదా, ప్రపంచానికి ఖచ్చితంగా చెప్తారు ఏమనంటే యేసు ప్రభు సమాధిలోనే ఉన్నాడని చెప్తారు. సైంటిస్టులు చిన్న విషయాన్ని కూడా వదిలిపెట్టరు కదా. కొన్ని వేల సంవత్సరాల క్రితం డైనోసార్స్ ఉన్నాయని ఇప్పటికీ పరిశోధన చేస్తున్నారు, ఉన్నాయా లేవా అని, ఆ ఎముకలు ఎక్కడ దొరుకుతాయి, ఆ వెంట్రుకలు ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి ఇప్పటికీ డైనోసార్స్ గురించి ఆలోచన చేసి పరిశోధన చేస్తున్నారు కదా. యేసు ప్రభు వారి కనుక సమాధిలోనే ఉంటే ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు యేసు ప్రభు తిరిగి లేచాడు, యేసు ప్రభు తిరిగి లేచాడు నోటి మీద వేలేసుకొని ఈ రోజున సైంటిస్టులు కూడా అందుకే నేను యేసు ప్రభువుని నమ్ముకున్నా అని చెప్తుంది ఆవిడ. పెద్ద పెద్ద మేధావులే యేసుక్రీస్తు ప్రపంచిన కథ కాదు, యేసుక్రీస్తు జీవితంలో ఉన్న బాధలు తొలగి కనపడుతున్నారు. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు కదా, నీ మాట వింటానయ్యా, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను దేవా. దీవెనలు చూస్తూ కంగు తిన్నారు. ఏమయ్యారు? కంగు తిన్నారు. అరే వీడు కంగు తిన్నారా అంటారు చూసారా? ఆశ్చర్యపోయారు, విస్మయం పొందారు. దేనికి? చేపలు విస్తారంగా పడ్డాయి, రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప పడలేదు. యేసయ్య ఒక్క మాట చెబితే చేపలన్నీ వచ్చి దాంట్లో దాక్కున్నాయి. ఈయన వేసిన వలలో భూమిలో పడతా ఉంది. సూర్య కుటుంబాలను ఏల్తా ఉన్నాడు. సావచనం పద్నాలుగు, దేవుని మాట వింటావో కొట్టుదును. అప్పుడు మరలా ఆ మాట చదివితే, అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను కొట్టుదును, వారి విరోధులను ఆ విరోధులను కొడతాడంట దేవుడే ఆయన మాట వింటే. ఏ సాతానా, నా బిడ్డ నా మాట వింటుంది, నా కుమారుడు నా మాట వింటున్నాడు, నువ్వెవడరా నా పిల్లల్ని బాధ పెట్టడానికని సాతానుణ్ణి దేవుడే కొడతానంటున్నాడు, అనగదొక్కుతానంటున్నాడు. ఆయన మాట వింటాం మానవుని జీవితానికి ఎంతో మేలండి, ఎంతో ఆశీర్వాదం. ఆయన మాట వినటం ద్వారా ఎన్నో దీవెనలు మనము పొందగలుగుతాం. ఇంకొక మాట కూడా ద్వితీయోపదేశ కాండంలో రాయబడింది కదా, ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకోగలిగితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీ నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని నీ ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. హల్లెలూయా. అక్కడ రాయబడిన రెండు మాటలు ఏంటంటే, ఒకటి దీవెనలు కలుగుతాయి, మొదటి వచనం ప్రకారంగా హెచ్చిస్తాడంట దేవుడు. ఏం చేస్తాడట? హెచ్చిస్తాడు. అంటే పై స్థాయికి తీసుకొని వస్తాడు, ఆర్థికంగా డెవలప్ చేస్తాడు, ఆర్థికంగా ఉన్నతమైన స్థాయికి దేవుడు నడిపిస్తాడు. ఆయన మాట వినడం ద్వారా అక్కడ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాము. అన్ని విషయాల్లో ఆశ చేసుకుందాం. లోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఆఖరికి ఏంటంటే మరణం నుండి తప్పించబడతాయి. ఎప్పటికి జీవిస్తామా? ఎప్పటికి భూమి మీద జీవించే వాళ్ళమైతే మన తల్లులు ఆమెను కూడా మనం ఇక్కడే చూసేవాళ్ళం. ఉన్నాడా మరి ఇప్పుడు? అవ్వ ఉందా? అబ్రాహం ఉన్నాడా? ఇస్సాకు ఉన్నాడా? యాకోబు ఉన్నాడా? ఎవరు లేరు. ఈ భూమి మీద ఎవరికి కూడా నిత్యమైన జీవితం లేదు. దేవుడు నివసిస్తున్న పరలోకంలోనే ప్రతి మానవుడికి నిత్యమైన జీవితం చాలించిన తర్వాత భూమి మీద మరణం అనేది నీకు వచ్చినప్పుడు ఈ మరణం ద్వారానే ఈ మరణ జీవితాన్ని ప్రభు నీకు ఇస్తానంటున్నాడు. ఆ నిత్యమైన జీవితాన్ని పొందాలని అంటే ఆ పరలోకాన్ని, ఆ స్వర్గాన్ని, ఆ వైకుంఠాన్ని ఆయన యేసు ప్రభు మీద మక్కువ ఎక్కువ. దేవుడే చూసుకుంటాడులే, దేవుడి కార్యం చేస్తాడులే అని అంత ఆటంకపరుస్తున్నారని చెప్పేసి అభ్యంతర రోజు సేవకుడు వెళ్ళి పెరిగిపోయి తెల్లారి అంటే కట్టాడు భూమి, తెల్లారి అంటే కట్టాడు భూమి మీద భూమి మీద. ఇప్పుడు తప్పకుండా దేవుడు కార్యాలు చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆఖరి రక్తబొట్టును కార్చాడండి, ప్రాణం పెట్టాడండి. ఆయన ప్రతి మానవుడిని నరకము నుండి తప్పించడానికి, అగ్నిగుండం నుండి తప్పించడానికే నిత్య జీవాన్ని అంటానని దేవుని మాట వినటానికి ఇష్టపడు. ఆయన ఇచ్చేటువంటి దీవెనలు పొందుకుంటూ ఆఖరికి నిత్య జీవాన్ని కూడా పొందడానికి సిద్ధపడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.